ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీత మురళి తేదీ 31/1/2026. ప్రభాత పాఠము పూర్వ తేదీ 16/9/1968. ప్రియమైన పిల్లలు, ఇది అనంతమైన చదువు. పిల్లలు ఈ చదువు పైన అటెన్షన్ ఉంచాలి. ఈ చదువును ఒక్కరోజు కూడా మిస్ చేయరాదు. మేము విద్యార్థులము, మమ్మల్ని గాడ్ ఫాదర్ చదివిస్తున్నారు అనే సంతోషంలో ఉండాలి. ఈ సంతోషము తగ్గకూడదు. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి తెలియచేస్తున్నారు, మీరు ఆత్మలు ప్రస్తుతం సాకార రూపంలో ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానము మీరు. ఎందుకంటే వారి ద్వారా మీరు దత్తత తీసుకోబడ్డారు. మీరందరూ కూడా సోదర సోదరీలు అని అందరూ కూడా అంటారు. పిల్లలకు తండ్రి తెలియచేస్తున్నారు, మీరు వాస్తవంగా ఆత్మలు పరస్పరము సోదరులుగా అవుతారు. ఇప్పుడు కొత్త ప్రపంచము స్థాపన జరుగుతోంది. అంతకంటే ముందు బ్రాహ్మణులు అవసరం ఉంటుంది. మీరు మొదట్లో శూద్రులుగా ఉండేవారు, ఇప్పుడు శూద్రుల నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయారు. బ్రాహ్మణుల యొక్క అవసరము ఉంటుంది. ప్రజాపిత బ్రహ్మ యొక్క పేరు కూడా ప్రఖ్యాతి చెందింది. ఈ లెక్క ప్రకారంగా మీరు వారి యొక్క సంతానము పరస్పరము సోదర సోదరులుగా అవుతారు. ఎవరైతే తమని తాము బ్రహ్మ కుమారు బ్రహ్మ కుమారిగా పిలుచుకుంటారో వారందరూ సోదర సోదరీలుగానే అవుతారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానము బ్రాహ్మణులు. అలాంటప్పుడు మీరంతా కూడా ఒకటే కుటుంబము. దీని గురించి తెలుసుకోలేని వారు ఇప్పుడు తెలుసుకోవాలి. చాలామంది ఈ విషయం తెలియని వాళ్ళు ఉన్నారు. బాహ్య ప్రపంచంలో గుడ్డి నమ్మకంతో నడిచేవారు కూడా ఉన్నారు. వారికి ఎలాంటి తెలివితేటలు లేవు. నమ్మకంగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ వారి యొక్క చరిత్ర గురించి తెలియదు. లక్ష్మీనారాయణులకు పూజలు చేస్తూ ఉంటారు, కానీ వారు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు, వారు ఉన్నతంగా ఎలా తయారయ్యారు, వారు ఎక్కడికి వెళ్ళిపోయారు, దీని గురించి ఏమీ తెలియదు. నెహ్రూ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. వారి యొక్క హిస్టరీ, బయోగ్రఫీ అందరికీ తెలుసు. ఒకవేళ బయోగ్రఫీ తెలియకపోతే దానివల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది? పూజ చేస్తారు, కానీ వారి జీవిత చరిత్ర తెలియదు. మనుషుల యొక్క జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, కానీ ఏదైతే గడిచిపోయిందో వారి గురించి తెలుసుకోవడం లేదు. ఎంతోమంది శివుడిని పూజ చేస్తారు. పూజ చేస్తున్నప్పటికీ కూడా వారిని ఏమంటారు? రాళ్లల్లో, రప్పల్లో, కణ కణములో ఉన్నారంటారు. అంతేకాదు, తాబేలు అవతారము, మత్స్య అవతారము తీసుకున్నారని చెప్తారు. అంతటితో ఆగకుండా 84 లక్షల జీవజంతువుల్లో కూడా భగవంతుడు ఉన్నారని అంటూ ఉంటారు. ఇదంతా కూడా అవివేకానికి సంబంధించిన విషయమే కదా. మనుషులకు వివేకం లేని కారణంగా అవివేకులుగా తయారైపోయారు. మందబుద్ధి గలవారు కూడా ఎప్పుడు పతితులుగా కారు. వికారులను పతితులుగా పిలుస్తారు. మేము బ్రహ్మ యొక్క పిల్లలమని మీరు తెలుసుకున్నారు.
బ్రహ్మకు దత్తత తీసుకోబడ్డ సంతానముగా మనము ఉన్నాము. ముఖవంశావళి బ్రాహ్మణులుగా పిలుస్తారు. ఇక్కడ ఉన్నవారంతా కూడా ముఖవంశావళి బ్రహ్మ కుమారులు, బ్రహ్మ కుమారీలు. కాబట్టి పరస్పరము సోదరులుగా అవుతారు. ఇక్కడ ఎవరి పట్ల కూడా చెడు దృష్టి ఉంచకూడదు. చెడు దృష్టి, వికారి ఆలోచనలు రాకూడదు. బాహ్య ప్రపంచంలో కూడా పిల్లలు చెడు పని చేసినట్లయితే తల్లిదండ్రులకు కోపం కలుగుతుంది. ఈ పిల్లలు జన్మించకపోయి ఉంటే బాగుండేదని తల్లిదండ్రులు అంటారు. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానము, అదేవిధంగా నిరాకారుడైన తండ్రి యొక్క సంతానము. సాకారంలో ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానంగా ఉన్నారు. అప్పుడు పరస్పరము సోదర సోదరులుగా అవుతారు. అలాగే మనం శివబాబా కూడా సంతానమే. ఆ సందర్భంలో మనము ఒకరికొకరు సోదరులుగానే అవుతారు. దీనిని పూర్తిగా నిశ్చయం చేసుకోవాలి. ప్రపంచంలోని వారికి దీని గురించి తెలియదు. కేవలం మాట మాత్రంగా అంటూ ఉంటారు, మేమందరము సోదర సోదరులమని. ఇప్పుడు ఆత్మల యొక్క తండ్రి ఒక్కరే, వారిని అందరూ పిలుస్తూ వచ్చారు. అన్ని ధర్మాల వారు కూడా ఆ నిరాకార పరమాత్మనే పిలుస్తూ వచ్చారు, వారినే విశ్వసిస్తూ వచ్చారు. వారు నిరాకార ఆత్మల యొక్క తండ్రి. సాకార రూపంలో ఈ ప్రజాపిత బ్రహ్మ మీకు తండ్రిగా అవుతారు. మెల్లిమెల్లిగా మీ యొక్క బ్రాహ్మణ కులము పెరుగుతూ ఉంటుంది. భిన్న భిన్న ధర్మాల నుంచి ఇక్కడికి వస్తారు. ఆత్మ ఈ శరీరానికి అతీతమైనది. శరీరాన్ని చూసి వారిని అమెరికా వారిగా పిలుస్తూ ఉంటారు. కానీ ఆత్మను అలా పిలవలేము. ఆత్మలందరూ కూడా శాంతిధామంలో ఉండేవారే. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తాయి. శరీరానికే భిన్న భిన్న నామరూపాలు ఉంటాయి. ఆత్మ ఈ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. మీరు ప్రతి ధర్మంలోని వారికి తెలియచేయవచ్చు, ఆత్మలే ఇక్కడ పునర్జన్మలు తీసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా కొత్త ఆత్మలు కూడా పరంధామం నుంచి ఇక్కడ కలుస్తూ ఉంటాయని తెలియచేయవచ్చు. తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు మీరు మనుషులు, మనుషులకే సృష్టి యొక్క ఆది మధ్య అంతిమాల యొక్క జ్ఞానము తెలుసుకోవాల్సిన అవసరము ఉన్నది. ఈ సృష్టి యొక్క రచయిత ఎవరు? ఈ చక్రము ఎంతకాలము తిరుగుతూ ఉంటుంది? దీని గురించి మీకు మాత్రమే తెలుసు, దేవతలకు తెలియదు. మనుషులే భవిష్యత్తులో దేవతలుగా అవుతారు. మనుష్యులను దేవతలుగా తయారు చేసేవారు తండ్రి. తండ్రి తమ స్వయం యొక్క పరిచయాన్ని, అదేవిధంగా రచన యొక్క పరిచయాన్ని తెలియచేస్తారు. తండ్రి బీజస్వరూపులు, అదేవిధంగా పిల్లలు కూడా బీజస్వరూపులు. తలక్రిందులుగా ఉన్న వృక్షం గురించి తండ్రికి తెలుసు, అదేవిధంగా మీరు కూడా తెలుసుకున్నారు. మనుష్యులు మనుషులకు ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని ఇవ్వలేరు. మీరు కూడా మనుషులే అయినప్పటికీ మీకు తండ్రి స్వయంగా తెలియచేశారు. ఎప్పుడైతే మీరు బ్రాహ్మణులుగా అయ్యారో అప్పుడే తెలుసుకున్నారు. ఇక్కడికి రానంత వరకు ఎవరికి కూడా ఈ జ్ఞానము లభించదు. ఎవరైతే ఈ కోర్సును పూర్తి చేస్తారో వారికే ఈ జ్ఞానము లభిస్తుంది. ఇక్కడ ఈ సభను ఇంద్రసభగా పిలవడం జరుగుతుంది. ఇంద్రుడు వాస్తవంగా వర్షాలను కురిపించరు. ఇక్కడ జరుగుతున్నదే ఇంద్రసభ. ఇప్పుడు మీరు పరిస్తాలుగా అవ్వాలి. కొద్దిమంది పిల్లలు చాలా ఆకర్షణీయంగా ఉన్నప్పుడు వారిని చూసి వీరు ఫరిస్తా వలె ఉన్నారు అని అంటూ ఉంటారు. మనుషులు పౌడర్ ద్వారా తమ ముఖాన్ని అందంగా తయారు చేసుకుంటారు. సత్యయుగంలో అందరూ కూడా పరిస్తాలుగానే ఉంటారు. ఇప్పుడు ఈ జ్ఞాన స్నానం ద్వారా మీరు పరిస్తాలుగా అంటే దేవతలుగా తయారవుతున్నారు. మేమే ఒకప్పుడు దేవతలుగా ఉండేవారమే, ఇప్పుడు ఎలా అయ్యామో చూడండి. తండ్రి మిమ్మల్ని పవిత్రంగా తయారు చేస్తున్నారు. యాత్రికుడైన తండ్రి మిమ్మల్ని అందంగా తయారు చేస్తున్నారు. వారు ఎల్లప్పుడూ తెల్లగా సుందరంగా ఉంటారు. వారు నల్లగా ఎప్పుడూ కూడా కారు. 100% నల్లగా మారిన వారి శరీరంలోనే శివుడు ప్రవేశిస్తారు. ఇప్పుడు అందరినీ తెల్లగా ఎవరు తయారు చేయాలి? తండ్రి తయారు చేయవలసి ఉంటుంది. ఈ సృష్టి చక్రము నడుస్తూ ఉండాలి. ఇప్పుడు మీరు తెల్లగా అంటే సౌందర్యవంతంగా తయారవుతున్నారు. మిమ్మల్ని చదివించేవారు జ్ఞానసాగరులైన తండ్రి. రచయిత తమ యొక్క రచన యొక్క ఆది మధ్య అంత్యాల యొక్క జ్ఞానాన్ని జ్ఞానసాగరుడు తండ్రి తెలియచేస్తారు. వారే జ్ఞానసాగరులు, వారే ప్రేమసాగరులు. భక్తి మార్గంలో చేసిన మహిమ అంతా కూడా జన్మనిచ్చిన తండ్రికి చేసిన మహిమ కాదు. అదంతా కూడా అనంతమైన తండ్రి యొక్క మహిమ. వారిని అందరూ పిలుస్తూ వచ్చారు. మమ్మల్ని కూడా మహిమా యోగ్యులుగా తయారు చేయమని కోరుతూ వచ్చారు. ఇప్పుడు మీరు నెంబర్ వార్ పురుషార్థమనుసారంగా తయారవుతున్నారు. ఈ చదువులో అందరూ సమానంగా ఉండలేరు. ఒకరికి మరొకరికి మధ్య రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. మీ దగ్గరకు కూడా చాలామంది వస్తూ ఉంటారు, బ్రాహ్మణులుగా అవుతూ ఉంటారు. కొద్దిమంది ఈ చదువును మంచిగా చదువుతారు, కొద్దిమంది తక్కువగా చదువుతారు. మీరు మంచిగా చదివినట్లయితే ఇతరులకు కూడా మంచిగా చదివించగలుగుతారు. ఇదంతా కూడా మీరు తెలుసుకున్నారు. మీరు ఎలాంటి కళాశాలలు ఏర్పాటు చేయాలంటే ఇక్కడికి వెళ్ళినట్లయితే సృష్టి రచయిత గురించి తెలుసుకోగలుగుతాము అని వారికి అర్థము కావాలి. తండ్రి భారతదేశంలోనే వస్తారు. ఈ భారతదేశంలోనే కళాశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మున్ముందు చాలా కళాశాలలు ఏర్పాటు అవుతూ ఉంటాయి. ఇక్కడ చాలా కళాశాలలు, యూనివర్సిటీలు కూడా అవసరమవుతాయి. అలా ఏర్పాటు చేయడం వల్ల చాలా మంది వచ్చి చదువుకోవడానికి వీలు కలుగుతుంది. ఈ చదువు పూర్తయిన తర్వాత ఆది సనాతన దేవీ దేవత ధర్మములోకి మీరు వెళ్ళిపోతారు. అనగా మనుషుల నుంచి దేవతలుగా మారిపోతారు. మీరు మనుషుల నుంచి దేవతలుగా తయారవుతున్నారు. స్వర్గంలో దేవతల యొక్క ప్రపంచము ఉన్నది. దేవతలకు మనుషులకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. అంటే దేవతలు ఉన్న కాలాన్ని పగలుగా చెప్పినట్లయితే మనుషులు జీవించే కాలాన్ని రాత్రిగా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిని చేస్తూ ఉన్నారు. కొద్దిమంది ఒక దేవునికి పూజ చేస్తే మరికొంతమంది మరొకరికి పూజ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు పూజారుల నుంచి పూజ్యులుగా తయారవుతున్నారు.
సత్య త్రేతాయుగాల్లో వేదశాస్త్రాల యొక్క అవసరము ఉండదు. అక్కడ భక్తి యొక్క నామరూపాలే ఉండవు. అక్కడ వారంతా కూడా దేవతలుగా ఉంటారు. మనుష్యులు భక్తులుగా ఉంటారు. అలాంటి మనుషులనే దేవతలుగా తయారు చేయవలసి వస్తుంది. అది దైవీ ప్రపంచము. కానీ ఇక్కడ అసురీ ప్రపంచం కొనసాగుతోంది. వీటిని రామరాజ్యము, రావణ రాజ్యంగా పేర్కోవడం జరుగుతుంది. ఇంతకు ముందు మీకు కూడా దీని గురించి తెలియదు. దేనిని రామరాజ్యం అంటారు, దేనిని రావణ రాజ్యం అంటారు అని కూడా మీకు గతంలో తెలిసేది కాదు. రావణుడు ఎప్పుడు వచ్చారు ఇది కూడా మీకు తెలియదు. లంకా సముద్రములో మునిగిపోయింది అని కూడా అంటూ ఉంటారు. అలాగే ద్వారక గురించి కూడా అలాగే అంటారు. ఈ ప్రపంచమంతా కూడా ఇప్పుడు సముద్రములో మునగవలసి ఉన్నది. ఈ ప్రపంచమంతా కూడా ఒక పెద్ద లంకగా భావించవచ్చు. ఇదంతా కూడా సముద్ర గర్భంలో కలిసిపోతుంది. ఎందుకంటే సముద్రుడు పైకి వస్తారు, కానీ ఎక్కడైతే స్వర్గం ఉంటుందో అది మునిగిపోదు. అక్కడ అపారమైన ధనరాశులు ఉంటాయి. తండ్రి తెలియచేస్తున్నారు. సోమనాథ దేవాలయం నుంచి ముస్లింలు ఎంతగానో దోపిడీ చేశారు. ఇప్పుడు అక్కడ ఏమీ కూడా మిగిలలేదు. భారతదేశంలో ఒకప్పుడు ఎన్నో ధనరాశులు ఉండేటివి. దానినే ఒకప్పుడు స్వర్గంగా పిలిచేవారు. ఇప్పుడు స్వర్గం ఎక్కడ ఉన్నది? ఇప్పుడు నరకంగా మారిపోయింది. ఇప్పుడు స్వర్గంగా తయారవుతుంది. స్వర్గాన్ని ఎవరు స్థాపన చేస్తారు, నరకాన్ని ఎవరు స్థాపన చేస్తారు? దాని గురించి ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. రావణ రాజ్యం ఎంతకాలం కొనసాగుతుంది అది కూడా మీకు తెలియచేయడం జరిగింది. రావణ రాజ్యంలో ఎన్నో ధర్మాలు స్థాపన జరుగుతాయి. రామరాజ్యంలో కేవలము సూర్యవంశీ, చంద్రవంశీలు మాత్రమే ఉంటారు. ఇప్పుడు ఈ చదువులు మీరు చదువుతున్నారు. ఇక్కడ అందరూ కూడా రావణ రాజ్యంలో ఉన్నారు. సత్యయుగంలో రామరాజ్యం ఉంటుంది. తండ్రి తెలియచేస్తున్నారు, మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తున్నాను అని. మీరు దేవతలని గొప్పవారిగా, తమని తాము తక్కువవారిగా మహిమ చేసుకుంటూ ఉంటారు. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు పూజ్యులుగా ఉన్నప్పుడు కొత్త ప్రపంచం కొనసాగింది. అక్కడ కొద్దిమంది మనుషులు మాత్రమే ఉండేవారు. ఇది విన్న తర్వాత మీకు సంతోషము కలగాలి. ఇక్కడ పరస్పరము సోదర సోదరులుగా అవుతున్నారు. బయటివారు ఇక్కడికి వచ్చి జ్ఞానాన్ని తీసుకుంటారు. ఈ జ్ఞానము చాలా బాగుందని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే దీని గురించి వారు పూర్తిగా తెలుసుకుంటారు. సోదర సోదరులుగా కాకపోతే పవిత్రత ఎలా పాలన చేస్తారు? అంతా కూడా పవిత్రత పైననే ఆధారపడి ఉంటుంది. తండ్రి మగధ దేశంలో వస్తారు. ఎందుకంటే ఇక్కడ మనుషులు చాలా పతనమైపోయారు, చాలా పతితులుగా మారిపోయారు. ఆహార వ్యవహారాలు కూడా అసహ్యంగా మారిపోయాయి. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు ఎంత బాగా అర్థం చేసుకుంటూ ఉంటే అంత ఎక్కువ మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వృక్షం చిన్నదిగా ఉంది. దీనికి ఎన్నో తుఫాన్లు కూడా ఎదురవుతూ ఉంటాయి. సత్యయుగంలో తుఫాన్లు అనే మాట ఉండదు. పైనుంచి కిందకు కొత్త కొత్త ఆత్మలు వస్తూ ఉంటాయి.
ఇక్కడ తుఫాన్ రావడం ద్వారా వృక్షాలు కింద పడిపోతూ ఉంటాయి. స్వర్గంలో మాయ యొక్క తుఫాను రాదు. అక్కడ అకాల మృత్యువులు కూడా జరగవు. కానీ ప్రస్తుతము కూర్చున్నవారు కూర్చున్నట్లుగానే మరణిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు మాయతో యుద్ధం జరుగుతుంది. ఇందులో గాబరా చెందవలసిన అవసరం లేదు. సత్యుగములో ఇలా జరగదు. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. ఇలాంటి మాటలు అక్కడ మాట్లాడుకోరు. రామరాజ్యము, రావణరాజ్యము దీని గురించి మరెవరు కూడా తెలియచేయలేరు. బయట సత్సంగాల్లోకి వెళ్ళినా కూడా చావు గురించి అక్కడ ఎవరు కూడా మాట్లాడరు. ఇక్కడ మీరందరూ కూడా దత్తత తీసుకోబడ్డ పిల్లలు. తండ్రి తెలియచేస్తున్నారు, మేము శివబాబా యొక్క పిల్లలు అని మీరు అంటూ ఉంటారు. వారు నుంచే మీరు వారసత్వాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత కిందకు పడిపోతారు. కిందకు పడిపోయిన తర్వాత వారసత్వము సమాప్తమైపోతుంది. హంసలు కొంగలుగా మారిపోతారు. తండ్రి దయార్ద్ర హృదయులు, అందుకే మనకు అర్థం చేయిస్తున్నారు. కొద్దిమంది మళ్ళీ పైకి ఎదగడానికి పురుషార్థం చేస్తూ ఉంటారు. తమను తాము నిలదొక్కుంటారు. అలాంటి వారిని మహావీర్ హనుమానుగా పిలుస్తారు. ఇక్కడ మీరే మహావీరునిగా, మహావీరినిగా తయారవుతారు. ఇక్కడ కూడా నెంబర్ వారిగా ఉన్నారు. ఎవరైతే బలంగా ఉంటారో వారిని మహావీరుడు అని పిలుస్తారు. ఆది దేవుడిని మహావీరుడుగా పిలుస్తారు. వారి ద్వారా మహావీరినిలు తయారవుతారు. వారు విశ్వమంతటిపై రాజ్యాన్ని చేస్తారు. నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా రావణుడిపై విజయాన్ని సాధిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పురుషార్థం చేస్తున్నారు. రావణుడు అంటే 5 వికారాల స్వరూపుడు. ఇదంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీ బుద్ధికి పడిన తాళము తండ్రి తొలగిస్తున్నారు. బుద్ధికి తాళము పడటం వల్ల మీ బుద్ధి పనిచేయడము ఆగిపోయింది. చాలామంది బుద్ధి తెరుచుకోవడం లేదు. అలాంటి వారు ఇతరులకు ఈ జ్ఞానాన్ని తెలియచేయలేరు. తండ్రి వచ్చి తాళాన్ని తీస్తున్నారు. ఎవరి తాళమైతే తొలగిపోతుందో వారు సేవలో నిమగ్నమైపోతారు. మీరు సేవను చేస్తూ ఉండండి. ఎవరైతే బురదలో పడిపోయారో వారిని బయటకు తీయండి అని తెలియచేస్తున్నారు. అంతేగాని మీరు బురదలో పడిపోకూడదు అని తండ్రి సూచన చేస్తున్నారు. మీరు బురద నుంచి బయటకు వచ్చి ఇతరులను కూడా బయటకు తీయండి. ఈ విషయ వైతరణి నదిలో అపారమైన దుఃఖము ఉంటుంది. ఇప్పుడు మీరు అపారమైన సుఖంలోకి వెళ్తారు. ఎవరైతే అపారమైన సుఖాన్ని ఇచ్చారో వారినే మహిమ చేస్తూ వచ్చాము. రావణుడు అపారమైన దుఃఖాన్ని ఇస్తారు. వారిని ఏ విధంగా మహిమ చేస్తారు? రావణుడిని అసురుడుగా పిలుస్తారు. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు ఒకప్పుడు రావణ రాజ్యంలో ఉండేవారు. మీరు అపారమైన దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండేవారు. మీరు అపారమైన సుఖాన్ని పొందడానికి ఇక్కడికి వస్తారు. మీకు ఇక్కడ అపారమైన సుఖము లభిస్తుంది. అలాంటప్పుడు మీకు ఎంతో సంతోషము కలగాలి. అదేవిధంగా అప్రమత్తంగా కూడా ఉండాలి. ఇక్కడ పదవి నెంబరి వారిగా లభిస్తూ ఉంటుంది. ప్రతి ఆత్మ యొక్క పదవి వేరువేరుగా ఉంటుంది. అందరిలో ఈశ్వరుడు ఆసీనులై ఉండరు. తండ్రి పిల్లలందరికీ తెలియచేస్తూ ఉంటారు. మీరు రచన యొక్క ఆది, మధ్య, అంతిమాల గురించి నెంబర్ వార్ పురుషార్థం అనుసారంగా తెలుసుకున్నారు. ఈ చదువు నెంబర్ వారుగా కొనసాగుతూ ఉంటుంది. ఇది అనంతమైన చదువు. ఇందులో పిల్లలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ చదువును ఒకరోజు కూడా మిస్ చేయరాదు. మేము విద్యార్థులము, గాడ్ ఫాదర్ మమ్మల్ని చదివిస్తున్నారు అనే పారవశ్యము పిల్లలకు కలగాలి. భగవాన్ వాచ పరమాత్మ పేరుకు బదులుగా శ్రీకృష్ణుని యొక్క పేరును చేర్చడం జరిగింది. శ్రీకృష్ణ భగవాను వాచగా పొరపాటు పడ్డారు. ఎందుకంటే భగవంతుని తర్వాత శ్రీకృష్ణుడిది రెండవ స్థానము, తండ్రి తర్వాత శ్రీకృష్ణుడిదే ఉన్నతమైన స్థానము. ఏ స్వర్గాన్నైతే తండ్రి స్థాపన చేస్తారో దానికి నెంబర్ 1 చక్రవర్తిగా శ్రీకృష్ణుడిగా అవుతారు. ఈ జ్ఞానము మీకు మాత్రమే లభించింది. నెంబర్ వార్ పురుషార్థం అనుసారంగా మీ యొక్క కళ్యాణాన్ని మీరే చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇతరుల కళ్యాణాన్ని కూడా చేస్తారు. సేవ చేయకుండా సుఖము లభించదు. జ్ఞానము యోగంలో సుసంపన్నంగా అయినట్లయితే మీరు సేవ చేయకుండా ఉండలేరు. మనుషులను దేవతలుగా తయారు చేసే సేవలో నిమగ్నమైపోతారు. మృత్యువు రావడానికి ముందే మీరు పాస్ అవ్వాలి. సేవను బాగా చేయాలి. మున్ముందు యుద్ధము కూడా జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. సైన్స్ యొక్క వైపరీత్యాలు, ప్రకృతి యొక్క వైపరీత్యాల మధ్య చాలా తేడా ఉంటుంది. మనుషులు బాంబ్స్ లాంటివి తయారు చేస్తూ ఉంటారు. దాని ద్వారా వినాశనం జరుగుతుంటుంది. భూకంపాలు, వరదలు ఇలాంటి వైపరీత్యాలు కూడా వస్తూ ఉంటాయి. క్షిపణుల వర్షము కురవనుంది. ఇది మనుషులు చేసే పని కాదు కదా, సైన్స్ యొక్క సహాయంతో జరుగుతుంది. వినాశన కాలంలో ప్రకృతి వైపరీత్యాలు కూడా తమ వంతుగా సహాయం చేస్తాయి. కొత్త ప్రపంచము స్థాపన కావాల్సిందే. మీలో కూడా ఎంతో తేడా కనిపిస్తుంది. భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు, విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. అలాంటప్పుడు మీకు ఎంతటి సంతోషము కలగాలి. మంచిది. మధురాతి మధురమైన తిరిగి లభించిన పిల్లలకు ఆత్మీయ తండ్రి దాదాల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి యొక్క నమస్తే. వరదానము నెంబర్ 1 సహజ రాజయోగి భవ. మీరొక్కరే శాంతిని అనుభూతి చెందడము గొప్ప విషయము కాదు. ఈ పూర్తి విశ్వంలో శాంతి యొక్క శక్తిని వ్యాపింపచేయండి. అప్పుడే మీరు నెంబర్ 1 సహజ రాజయోగిగా అవుతారు. ఓం నమః శివాయ.